Hi all, welcome to mini vlog. Morning తొందరగా లేచేసాను. నైట్ పడుకునింది కూడా కొంచెం లేట్గానే పడుకున్నా, ఎందుకో నిద్ర రాలేదు నాకు. చిన్నబాబుని స్కూల్కి పంపించేదంటేనే పంపి జాయిన్ చేసేంత వరకు చాలా స్ట్రాంగ్గా ఉన్నా. ఇప్పుడు పంపించాలంటే చాలా బాధగా ఉంది. అడ్మిషన్ తీసుకొని స్కూల్ ఫీజు అంతా కూడా పే చేసేసి ఇప్పుడు ఎందుకో నాకు సరే ఇంకా కొంచెం టైం తీసుకుందామా అనేలాగా అనిపిస్తుంది అనమాట. తను అడ్జస్ట్ అవుతూ ఉన్నారు, కొద్ది కొద్దిగా ఏడ్చి మళ్ళీ సెటిల్ అవుతూ ఉన్నారనమాట. నాకేమో ఎందుకంటే సైరస్ని మేము స్కూల్కి పంపించింది three and half year I finish అయిన తర్వాత పంపించాం అనమాట. సైరస్ని కూడా టూ ఇయర్స్లో ఊరికే ట్రై చేసాం, తనకి టైం పాస్ అవుతుంది అంటే మిగతా పిల్లలు ఉంటారు ఆడుకుంటారని. తను ఇంట్రెస్ట్ చూపిలా, తనకి నాతో సూర్యతోనే చాలా ఇష్టం అనమాట. సో అలానే అయింది. సో సిరియస్కి ఏమంటే చాలా బయట వాళ్ళతో కూడా మింగిల్ అయిపోతారు ఎవరైనా కొత్త వాళ్ళు వచ్చినా. సో తను బాగానే తొందరగా సెట్ అవుతారు అనే ఉద్దేశంతో జాయిన్ చేసేసాం అనమాట. ఫస్ట్ డే తను ఏడ్చిండే చూసి కొంచెం బాధ వేసింది నాకు, అసలు పంపించబుద్ధి అవ్వలేదు. ఇంకా సెకండ్ డే మళ్ళీ ఈరోజు తీసుకెళ్ళాలంటే నాకు ఏదో సరే ఈరోజు లీవ్ వేసేద్దామా అనేలాగా ఉంది. కానీ ముందే చెప్పారు స్కూల్లో స్టార్టింగ్ వన్ టూ వీక్స్ మాత్రం లీవ్ వేయొద్దని, ఎందుకంటే వాళ్ళకి ఆ ఫ్లో మిస్ అవుతుంది, వన్ టూ వీక్స్ వచ్చేస్తే మళ్ళీ సెట్ అయిపోతుంది అని చెప్పారనమాట. ఇంక అందుకే ఫాస్ట్గా బ్రేక్ఫాస్ట్ చేసేసాను. కొంచెం ఎక్కడో బాధగా ఉందనమాట. సైరస్ని పంపించినప్పుడు కూడా స్కూల్కి నేను స్కూల్ ముందరే నేను Surya one week to ten days తను ఓకే అని అనిపించేంత వరకు అక్కడే వెయిట్ చేసేవాళ్ళం. తను ఏడిస్తే వెంటనే వెళ్ళి తీసుకొచ్చేసేలాగా. కానీ సైరస్ ఏం ఏడ్చలేదనమాట. సిరియస్ కూడా అంతే, అక్కడే వెయిట్ చేసామన్నమాట స్కూల్ దగ్గరే వెయిట్ చేసి. ఇంకా తను ఈరోజు కొంచెం బాగానే ఉన్నారు. స్కూల్ అయిపోయిన తర్వాత అలానే పార్క్లో కొద్దిగా అలా ఆడిపించుకుంటూ వచ్చాము, ఆ స్కూల్ మూడ్ అలానే ఉండకూడదు అనేసి.